ఈ ఆదోని ప్రజలు నా వాళ్ళు. ఇక్కడ ఎటువంటి సమస్య వచ్చినా నేను ముందుంటాను. అయ్యా, మహేష్ యాదవ్ సాక్షిగా చెబుతా ఉన్నా, మహేష్ యాదవ్ సాక్షిగా చెబుతా ఉన్నా, నీ మీద జరిగిన దాడిలాగా మరి ఏ యువకుడి మీద దాడి జరగకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్తా ఉన్నా. అయ్యా, నేను రౌడీయిజం సహించను, గూండాయిజం సహించను, దౌర్జన్యాలు సహించను. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలా. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా ముస్లింలైనా, హిందువులైనా సరే, క్రిస్టియన్లైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా అందరూ సంతోషంగా బతకాలని కోరుకునే వ్యక్తిని. ఏ గొడవ వచ్చినా నన్ను దాటుకునే పోవాలా. నేను ఒప్పుకోనంటే ఒప్పుకోను. ఇంకా ఎవరు, నేను ఈ గూండాలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే రౌడీలు ఉన్నారో, కొట్టేస్తాం ఏమన్నా అనుకుంటున్నారో వాళ్ళందరికీ హెచ్చరిక చేస్తా ఉన్నా, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దయచేసి అర్థం చేసుకోండి. రౌడీజం చేయాలంటే పక్క ఊరికి వెళ్ళి చేసుకోండి, ఆదోనిలో చేయడానికి లేదు. గూండాయిజం చేయాలంటే ఇంకెక్కడన్నా చేసుకోండి, ఆదోనిలో చేయడానికి లేదు. ఆదోనిలో డాక్టర్ పార్థసారథి ఉన్నాడు ఎమ్మెల్యేగా, నన్ను దాటుకుని మీరు గూండాయిజం, రౌడీయిజం చేయలేరని మహేష్ యాదవ్ సాక్షిగా ఈయనకు నివాళి, ఈయన మీద జరిగిన దాడికి ప్రతీకారంగా చెబుతున్న మాటలు ఇవి. ఇంకొకటన్నా భూపాలన్న చెప్పినాడు నాకు, భూపాలన్న సాక్షిగా చెప్తా ఉన్నా ఇక్కడ. అయ్యా, ఇక్కడే నేను వస్తా ఉంటే చెప్పినాడు, 40 ఎకరాలు ఇక్కడ సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండగానే దాని మీద రెడ్ మార్కు పెట్టి అసైన్డ్ భూమి, ప్రభుత్వానికి సంబంధించిన 40 ఎకరాల భూమిని రెడ్ మార్కు పెట్టి ఆక్యుపై చేసుకున్నాడు. సొంత మనుషులకి కుటుంబ సభ్యుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు అని చెప్తా ఉన్నాడు. అయ్యా సాయి ప్రసాద్ రెడ్డి, ఎంత తింటావయ్యా నువ్వు? సరిపోదా? కడుపు పట్టదయ్యా నీకు? వేల కోట్లు సంపాదించావండి, ఎన్ని మార్గాల్లో పేకాడి సంపాదిస్తేవి, మట్కా ఆడి సంపాదిస్తేవి, పక్క రాష్ట్రం నుంచి మద్యం తెచ్చి సంపాదిస్తేవి, ఊరే స్థలాల మీద కబ్జా పెట్టి సంపాదిస్తేవి. ఇవన్నీ సరిపోక ప్రభుత్వం భూములు పడతావా? ఏమయ్యా నీకు అసలు ఎంత కావాలా? మనిషి సస్తే కేవలం 6 అడుగుల భూమి సరిపోతుంది, 40 ఎకరాల భూమి అక్కర్లేదు. ప్రజల దగ్గర మంచి అనిపించుకో, ప్రజల దగ్గర గొప్ప ఎమ్మెల్యే అనిపించుకునే అవకాశం నీకు ఇచ్చిన, ఒకసారి కాదు రెండు సార్లు అవకాశం ఇచ్చినా సరే, ఈ రోజు నువ్వు జనాలందరూ చీ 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 అంటా ఉన్నారు. నువ్వేమేమయ్యా, ఎంతకాలం ఊడి చేస్తావు? ఎంతకాలం జనాలు ఇబ్బంది పెడతావు? సరే, అయిపోయింది, అయిపోయింది. ఈ 22 రోజులు ఊరేగు ఎమ్మెల్యే లాగా అయిపోయింది కదా, ఇంకా వదిలిపెడతా ఉన్నావు. 23 రోజు నుంచి ఇంకా నువ్వు కాషాయం రెడీ చేసుకో, ఇంకా ఏమి టెన్షన్ లేదు, మేమంతా రెడీ ఉన్నాం. కావాలంటే మహేష్ అన్న ఈయన మీద చేసిన దాడికి